భర్త, అతని కుటుంబ సభ్యులు వేధిస్తున్నారని మహిళలు కోర్టుకెక్కుతుంటారు. ఇలాంటి కేసుల్లో కొన్ని నిజమైనవి ఉంటే ఇంకొన్ని కేసుల్లో మాత్రం అమాయకులైన భర్తలు మానసిక క్షోభ అనుభవిస్తున్నారు. తాజాగా ఇలాంటి భార్య బాధితుడు ఓ వ్యక్తి వినూత్న రీతిలో నిరసనకు దిగాడు. రాజస్థాన్లోని అంటాపట్టణంలో అత్తారింటి వీధిలో 498A tea cafe పెట్టాడు. తనపై అన్యాయంగా వరకట్న వేధింపుల కేసు పెట్టారని వాపోతున్నాడు. చేతులకు బేడీలు వేసుకుని టీ అమ్ముతూ తనకు జరిగిన అన్యాయాన్ని, న్యాయ వ్యవస్థలోని జాప్యాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ బేడీలు వేసుకుని టీ మరిగిస్తోన్న వ్యక్తి పేరు కృష్ణకుమార్ ధాకడ్. మీనాక్షి మాలవ్ అనే మహిళను 2018లో వివాహం చేసుకున్నాడు. వారిద్దరూ కలిసి తేనెటీగల వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగించారు. స్థానిక మహిళలకు వీరి వల్ల ఉపాధి లభించింది. క్రమంగా వ్యాపారం మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే 2022లో కృష్ణకుమార్ భార్య ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇంటి నుంచి వెళ్లిపోయి తల్లిదండ్రుల వద్దకు చేరుకుంది. కొన్ని నెలల తర్వాత ఆమె కృష్ణకుమార్పై 498A section 125 కింద కేసులు పెట్టిందిట. అన్యాయంగా తనపై కేసులు పెట్టిందని కృష్ణకుమార్ వాపోతున్నాడు. ఒక్క తప్పుడు కేసు వల్ల అంతా నాశనమయిందని మూడేళ్లుగా న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నట్లు కృష్ణకుమార్ ధాకడ్ ఆవేదన చెందుతున్నాడు. అతనికి వృద్ధురాలైన తల్లి ఉంది. ఈ కేసుల వల్ల కోర్టుల చుట్టూ తిరుగుతుంటే ఆమెను పట్టించుకునేవారు లేరంటున్నాడు. 125 సెక్షన్ కింద తన భార్య భరణం కోరుతోందని, కాని తన దగ్గర ఏమీ లేదంటున్నాడు. ఒక రేకుల షెడ్డు కింద జీవిస్తున్నానని, చాలాసార్లు ఆత్మహత్య చేసుకోవాలని అనిపించిందని చెబుతున్నాడు. తన తల్లి కోసం మాత్రమే జీవించి ఉన్నట్లు చెబుతున్నాడు కృష్ణకుమార్ ధాకడ్. ఈ క్రమంలోనే తనపై నమోదైన కేసులకు నిరసన తెలపాలని నిర్ణయించుకున్నాడు. న్యాయం జరిగే వరకు తన కేఫ్లో టీ మరుగుతూనే ఉంటుందని చెబుతున్నాడు. రండి చాయ్ తాగుతూ చర్చిద్దాం అంటూ కృష్ణకుమార్ ధాకడ్ ఈ 498A కేఫ్ను నడిపిస్తున్నాడు. ప్రస్తుతం ఇతనికి సంబంధించిన వార్త వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఇతని భార్య మీనాక్షి ఆరోపణలు మరోలా ఉన్నాయి. భూమి కొనేందుకు తన నాన్నను కృష్ణ డబ్బులడిగాడని, అవి ఇవ్వకపోవడంతో దాడి చేశాడని చెబుతోంది. అందుకే తాను తల్లి ఇంటికి వచ్చేశానని అంటోంది. మరి ఈ కేసులో కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందని ఆసక్తి నెలకొంది. చాలామంది కృష్ణకుమార్ ధాకడ్కు మద్దతు తెలుపుతున్నారు.